Hi everyone, welcome back to my channel Aishwarya All Rounder. ఎలా ఉన్నారండి? లాస్ట్ వీడియోలో ఆయిల్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేసాం కదా. అది ఎలా స్టోర్ చేసుకోవాలి, ఎలా యూస్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాం రండి. అయితే ఆయిల్ ప్రిపేర్ చేసిన తర్వాత టూ డేస్ ఇలాగే బాండీలో వదిలేసానండి.
నల్లగా బాగా వచ్చిందో, ఇలా నల్లగా ఉంటే బాగా హెయిర్ పూసుకున్నప్పుడు మంచిగా బాగా పనిచేసిద్ది అనమాట. దీన్ని మనం ఎలా స్టోర్ చేసుకోవాలి, ప్రాపర్ వేలో కూడా స్టోర్ చేసుకోవాలి. ఎంత కష్టపడి చేసుకుంది. దీన్ని అయితే ఫిల్టర్ చేసుకోవడానికి నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ఇవన్నీ డ్రైగా చేసి పెట్టుకున్నాను అనమాట. తడి ఎక్కడ తగలకూడదు. ఈ ఆయిల్ స్టోర్ చేసుకునేటప్పుడు ఒక బౌలు, ప్లేటు, ఇలా జాలిది డబల్ ఫిల్టర్ చేసుకోవడానికి ఈ క్లాత్ తీసుకున్నాను అనమాట. ఇలాగా మనము దోశలు పోసుకోవడానికి యూజ్ చేసుకుంటాం కదా అవి. ఇవి స్టోర్ చేసుకోవడానికి ప్లాస్టిక్ ఎప్పుడు యూజ్ చేయొద్దు, గాజువి. ఇవైతే గాజువి తెచ్చుకొని నేను డ్రై చేసి పెట్టుకున్నాను, బాగా క్లీన్ చేసి ఎండలో ఎండబెట్టి పెట్టుకున్నాను అనమాట. కావచ్చు. ప్లాస్టిక్ బాటిల్స్లో మాత్రం అస్సలు స్టోర్ చేసుకోవద్దు, ఇంత కష్టం చేసుకున్నదంతా వేస్ట్ అయిపోయిద్ది. ఇవి ఇలా గాజు వాటిలో స్టోర్ చేసుకుంటేనే బాగుంటుంది. ఓకే, ఇప్పుడైతే మనము ఆయిల్ని ఎలా ఫిల్టర్ చేసుకోవాలో చూద్దాం. చూసారా ఆయిల్ ఎట్లా బాగుందో, ఎంత బాగుందో కలరు. చుక్క కూడా కింద పడకుండా జాగ్రత్తగా ఫిల్టర్ చేసుకోండి. ఇదంతా నీట్గా ఏది పూసుకునేటప్పుడు కొంచెం కూడా మనకి తగలకుండా నీట్గా డబల్ ఫిల్టర్ చేసుకుంటే ఉట్టి ఆయిల్ మాత్రమే దిగిలి దిగిద్ది, వేస్ట్ ఏం దిగకుండా. ఇదంతా టైం టేకెన్ పని, కాకపోతే నిదానంగా చేసుకుంటే బాగుంటుంది.
చూసారా, వేస్ట్ అంతా ఉండిపోయింది క్లాత్లోనే. ఇది రోజ్మేరీ ఎసెన్షియల్ ఆయిల్. ఇది హెయిర్ గ్రోత్కి బాగా మనకి యూజ్ అయిద్ది, ప్రమోట్ అవుద్ది, బాగా న్యూ హెయిర్ని ప్రమోట్ చేసిద్ది. దీన్ని కూడా ఈ ఆయిల్లో వేసుకుందాం. దీంట్లో వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ చాలా మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి. దీన్ని అయితే ఒక ట్వంటీ డ్రాప్స్ దాకా వేద్దాం. ఒకసారి అంతా కలబెట్టుకొని అసలు హెయిర్ కలర్ ఆయిల్ రంగు చూసారా ఎంత బాగుందో. దీన్ని ఈ బాటిల్లో పోసుకుందాం. ఇది ముందే క్లీన్ చేసి పెట్టుకొని వాటర్ ఎక్కడా తగలకూడదండి. వాటర్ ఉంటే మాత్రం మళ్ళీ నిలువ ఉండదు. చక్కగా ఇలా అంచున్నవి తీసుకున్నామంటే మనకి ఎక్కడ వేస్ట్ అవ్వకుండా పోసుకోవడానికి బాగుంటుంది. ఇట్లా గాజు దాంట్లోనే పోసుకోవాలి, ప్లాస్టిక్ అసలు యూజ్ చేయవాకండి. ఒక బాటిల్ అయితే వచ్చేసింది. ఇవి డీమార్ట్లో దొరుకుతాయి ఈ గాజువి. ఒకసారి తీసుకొచ్చుకున్నామంటే మనకి వన్ టైం ఇన్వెస్ట్మెంట్, తర్వాత తర్వాత మంచిగా యూజ్ చేసుకోవచ్చు. ఇంకో దాంట్లో కూడా తీస్తాం.
ముందే మిక్సీ చేసి పెట్టుకున్నాం కాబట్టి చెత్త చెత్త అడుక్కి వెళ్ళిపోయింది. ఆ చెత్త ఉన్నట్టయితే దాంట్లో ఇరుక్కొని మొత్తం ఆయిల్ వేస్ట్ అయ్యిద్ది. అప్పుడు వేడి మీదే తీసేయడం అట్లాగా ఉండ ఉండిద్ది. ఇట్లాగా ముందే మిక్సీ చేయడం వలన అడుక్కి వెళ్ళిపోయింది. ఇవి మనం ఫిల్టర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కష్టం అనేది కొంచెం తగ్గిద్ది మనకి. టూ అండ్ హాఫ్ లీటర్ మనం మొత్తం కాసింది. ఇది దగ్గర ఒక టూ లీటర్సే వచ్చేటట్టుంది. హాఫ్ లీటర్ మొత్తం పోయినట్టే, ఎవాపరేట్ అయిపోయినట్టే. చక్కగా ఫిల్టర్ చేసుకోవాలి ఇట్లాగా. ఇలా వడకట్టే దాంట్లో ఒక్క దాంట్లో వేసుకున్నా కానీ మనకి వేస్ట్ అనేది కిందకి దిగిద్ది. అలా కాకుండా ఇలా క్లాత్ వేస్ట్ చేసుకోవడం వల్ల వేస్ట్ అంతగా దిగదు. లో ఏదైనా చిన్న చిన్న పార్టికల్స్ ఉంటే ఉంటాయి కానీ మ్యాక్సిమం అయితే అసలు దిగదు. చూసారా ఆయిల్ ఎట్లాగా నీట్గా ఇట్లా మొత్తం పిండేస్తే ఇంకో బాటిల్లో వేసుకుందాం. దీంట్లో కూడా వేస్తున్నా రోజ్మేరీ ఎసెన్షియల్ ఆయిల్ ఒక ట్వంటీ డ్రాప్స్ దాకా వేస్తున్నా. ఇప్పటికి టూ అండ్ హాఫ్ లీటర్ దాకా పోస్తే మనకి వన్ అండ్ హాఫ్ లీటర్ వచ్చింది. ఇంకా ఇదంతా కొంచెం ఫిల్టర్ చేస్తే ఇంకొక ఇంతవరకు ఫిల్ అయిద్దేమో చూద్దాం.
అప్పుడప్పుడు కొంచెం కొంచెం వేసుకొని ఇది వేస్ట్ అనేది పక్కన వేసుకుంటూ ఉండాలండి, లేకపోతే మళ్ళీ ఆయిల్ దిగదు. మంచిగా గట్టిగా పిండితే మొత్తం వచ్చేసిద్ది. జాగ్రత్తగా పిండాలండి, లేకపోతే క్లాత్లో నుంచి కూడా బయటకు వస్తుంది. అందుకని కొంచెం గట్టిగా పిండాలి. అట్ ఏ టైం జాగ్రత్తగా చూసుకుంటూ పిండాలి. కొంచెం కొంచెం తీసుకొని పిండుకుంటూ వేస్ట్ అంతా పక్కన పెట్టుకుంటూ ఉండాలి. వేస్ట్ ఉండగానే మళ్ళీ ఆయిల్ వేసుకోవాకండి, మళ్ళీ అదంతా పిండడం కొంచెం కష్టమైద్ది. కొంచెం కొంచెంగా చేసుకుంటే మనకు ఆయిల్ మొత్తం దిగిద్ది.
టోటల్ ఇలా వచ్చి ఇంత ఆయిల్ వచ్చింది. ఒక్కసారి కష్టపడ్డామంటే ఇంకొక టెన్ మంత్స్ దాకా మనం ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా పూసుకోవాలనేది కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను. ఆయిల్ ఫిల్టర్ చేసుకు ఫిల్టర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ ఎట్లా పూసుకోవాలో కూడా చూద్దాం. ఆయిల్ అంతా హెయిర్కి బాగా పెట్టుకుందాము. ఇది రోజు బేస్ మీద అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వర్కింగ్ వాళ్ళైతే వన్ అవర్ టూ అవర్ అలాగా పెట్టుకొని తలస్నానం చేస్తారు కదా, అలాగైనా కానీ ముందే కొంచెం గోరువెచ్చగా డబుల్ బాయిల్ మెథడ్లో గోరువెచ్చగా చేసుకొని వన్ అవర్ టూ అవర్స్ అట్లా ఉంచుకొని హెయిర్ వాష్ చేసుకోవచ్చు. మా అమ్మాయికి అయితే నేను రోజు డైలీ బేస్ మీదే యూజ్ చేస్తాను. అంటే ఈరోజు బాగా ఆయిల్ పూసాను అనుకో, నెక్స్ట్ డే ఆయిల్ పూయను, ఆ నెక్స్ట్ డే మళ్ళీ ఆయిల్ పూస్తాను అనమాట. డే ఆఫ్టర్ డే అలా యూజ్ చేస్తాను. చక్కగా ఇలా మొత్తం ముందు హెయిర్కి ఆయిల్ అంతా పట్టించాలి. ఇలా ఆయిల్ అంతా పట్టించిన తర్వాత కొంచెం మసాజ్ ఫింగర్స్తో ఇట్లా పూసుకుంటేనే మనకు కొంచెం మంచిగా రూట్స్ అన్నీ బాగా అబ్జర్వ్ చేసుకొని రూట్స్ హెయిర్ మంచిగా గ్రోత్ వచ్చింది. ఊరికన్నా పూసుకున్నామంటే అట్లా పూసుకోవడం కాదు, పూసుకొని కొంచెం మంచిగా మసాజ్ చేసుకున్నామంటే మనం ఇంత కష్టపడింది హెయిర్ గ్రోత్కి హెయిర్ ఫాల్ ఆగడానికి కాబట్టి అవి మంచిగా బాగా వర్క్ అవుతుంది. తనకి ఈ ఇయరే అసలు మేము గుండు చేయించకుండా పెంచుతుంది లాస్ట్ టూ మంత్స్ నుంచే. అప్పటి నుంచి నేను ఈ ఆయిల్ కాసి పోస్తున్నాను, బాగుంది. కొంచెం రూట్స్ దగ్గర నుంచి ఇట్లాగా అంటుంటే అవి బాగా స్ట్రెంగ్తన్గా ఉంటాయి, మరీ గట్టిగా కాదండి. ఒక్క టెన్ మినిట్స్ కొంచెం దీనికోసం టైం వెచ్చించి పూసుకున్నామంటే బాగుంటుంది.
ఇలా పూసుకొని వెంటనే కోమ్ చేయవాకండి, కోమ్ చేస్తే ఇంకా హెయిర్ ఫాల్ ఎక్కువ అయ్యిద్ది. కాసేపు అలాగే జుట్టు గట్టిగా పక్కన ముడి కట్టుకొని కొంచెం తర హెడ్ బాత్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నా కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. Please support చేయడం అసలు మర్చిపోవద్దు. Bye friends.